ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణలో రాజకీయ జోక్యం అవసరం లేదని మహబూబ్నగర్ MLA యన్నం శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు. దసరా ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో రాజకీయ ప్రసంగాలు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. వచ్చే దసరా పండుగ సందర్భంగా ఉత్సవాల నిర్వహణకు దసరా కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దసరా ఉత్సవాలలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనేందుకు వీలుగా అనువైన ప్రాంతంలో దసరా ఉత్సవాలను నిర్వహించాలని ఆయన సూచించారు. గతంలో జెడ్పీ మైదానంలో దసరా ఉత్సవాలు జరిగేవని, ప్రస్తుతం అక్కడ నిర్మాణాలు చేపట్టిన కారణంగా ఉత్సవాల నిర్వహణకు మరో ప్రదేశాన్ని ఎంపిక చేయాలని పలువురు సూచించారు. స్టేడియం మైదానంతో పాటు బాలుర కళాశాల మైదానాలను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలని కమిటీ తీర్మానించింది. సమావేశంలో మాజీ municipal chairman Mutyala Prakash, Muralidhar Rao, municipal chairman Anand Kumar Goud, పట్టణ ప్రముఖులు కెఎస్ రవికుమార్, బుర్జు సుధాకర్ రెడ్డి, చంద్రకుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వాన పత్రాలు ముద్రిస్తా ఉన్నారు. మనం ఎప్పుడు కూడా లీడర్షిప్ రోల్లో ఉండాలి. మహబూబ్ నగర్ పట్టణం, మహబూబ్ నగర్ అంటే ఇప్పుడు చిన్నగా అయింది కానీ జిల్లా వ్యాప్తంగా కూడా మనం లీడర్షిప్ రోల్లో ఉన్నాం. ఉమ్మడి జిల్లాకు ఇది హెడ్ క్వార్టర్ గా ఉండే కాబట్టి ఇప్పుడు కూడా అదే ఆలోచన చేయాలి. ఈ రోజు మనం ఎప్పుడైనా పాంప్లెట్లు ఏమైనా ముద్రిస్తుంటే నా సూచన ఏంటంటే, ఈ రోజు ఉమ్మడి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం రావాలి. Mp ఉన్నారు, MLA ఉన్నారు, వీళ్ళందరూ అఫీషియల్ గా ఇప్పుడు పదవిలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆర్డర్ ప్రకారం వస్తారు. దాని తర్వాత చైర్మన్ గారు ఉన్నారు. ఎమ్మెల్సీ తర్వాత నగర పట్టణ పౌరుడు, మనం మనందరం అనుకుంటే అయిన పట్టణ పౌరుడు కాబట్టి వారికి ఉంటుంది. దాని తర్వాత మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీ వీళ్ళ పేర్లు వస్తాయి. ఎక్కడ ఉన్నా కూడా ఈ ప్రోటోకాల్ మనం పాటించాలి. దీంట్లో ఆయన నాకు వ్యతిరేకం, ఈయన నాకు పడదు అనేది ఉండదు. ఇంకా ఒక పదవి అందరి ఆమోదంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఒకరు ఎన్నికైతే ఆ గౌరవం ఎప్పటికీ ఉంటుంది. సిట్టింగ్ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ వస్తుంది, మాజీలకు నెక్స్ట్ ప్రిఫరెన్స్ వస్తుంది. ఏ ధార్మిక సంస్థలలో కూడా రాజకీయ జోక్యం ఉండదు. వల్ల ఎవరి వల్ల మీ సంస్థలు, మీ కార్యక్రమాలు స్వేచ్ఛగా మీరు నిర్ణయాలు తీసుకొని మీరు అమలు చేయండి. మొన్న వినాయక చవితి నిమజ్జనం అప్పుడు, వినాయక చవితి కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీ అప్పుడు కూడా నేను అదే మాట చెప్పిన.
ఎవరైతే ఉత్సవ కమిటీ సభ్యులు ఉంటారో లేదు ఆ కార్యక్రమంలో ముఖ్యంగా క్రియాశీలకంగా పాల్పంచుకుంటారో మీరు నిర్ణయించుకోండి. నిర్ణయం ఏకాభిప్రాయం చేస్తే మంచిది, మెజారిటీ అభిప్రాయం అయినా కూడా సమ్మతమే. మా రాజకీయ నాయకుల జోక్యం ఉండదు, ఉండకూడదు. ఇది నా నిర్ణయం. మీరు ఏ నిర్ణయం తీసుకొని వచ్చినా, ఇప్పుడు మీరు చెప్పి అంజయ్య గారి ధ్వజస్తంభం పెట్టారు, సంతోషం, అది మీరు నిర్ణయం తీసుకోండి. సరే, ప్రజాస్వామ్యంలో ఒకరు ఒక పేరు చెప్తే ఇంకొకరు ఇంకో పేరు చెప్తారు, అది సహజం, ఎక్కడైనా జరుగుతుంది. దాంట్లో తర్కించుకొని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఈసారి ఈయనకు నెక్స్ట్ టైం ఈయనకు ఒక మాట అనుకుంటే అయిపోతుంది. ఇది ఉమ్మడి ఉత్సవం, మహబూబ్ నగర్ పట్టణ గౌరవాన్ని పెంచే ఉత్సవం కాబట్టి ఏ ధార్మిక ఉత్సవం చేసుకున్నా కూడా తలా ఒక చెయ్యేస్తేనే దానికి నిండుతనం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పరంపర కొనసాగించుకుంటున్నారు. ఈ పరంపర ఇంకా ఇట్లాగే కొనసాగించాలి, ఇంకా అద్భుతంగా మనం చేసుకునే ఏర్పాటు చేసుకోవాలి. మన పిల్లలకు కూడా మన పండుగలు వాటి ప్రాముఖ్యత ఇవన్నీ కూడా తెలియజెప్పాలంటే ఇటువంటి కార్యక్రమాలు అవసరమైతాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రచారం ఎట్లా చేస్తారు, ఇంటింటికి ప్రచారం పోయేటట్టుగా అది చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం, అక్కడ పెద్ద మనుషులు పిలిచినప్పుడు వాళ్ళు స్పీచ్ ఇస్తారు. నా వరకు నేను కట్టుబడి ఉంటా. ఇప్పుడు కూడా పొలిటికల్ స్పీచ్లు ఆ వేదిక నుంచి చేయాలి, ఇప్పుడు చేయలే, గతంలో చేయలే. సో ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఆ కట్టడిని చేసేటట్టుగా మీరందరూ కూడా సూచనలు ఇవ్వాలి. దసరా ఉత్సవంలో మాట్లాడితే దసరా గురించి మాట్లాడాలి. హిందూ మతము ముస్లిం మతము ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. మనందరికీ దీంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఎవరి విశ్వాసం వాళ్ళది. ప్రజాస్వామ్యంలో ఎవరి ఫిలాసఫీ నచ్చితే ఆ పార్టీకి పోతారు, ఆ పార్టీకి పనిచేస్తారు. ఆ నాయకులు అంటే వాళ్ళకి అభిమానం ఉంటుంది. కానీ ఇక అందరూ వచ్చి దాన్ని ఒక రాజకీయ వేదిక చేస్తే మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఎవరు వాళ్ళు కట్టడి చేసుకొని దసరా గురించి, దసరా వేదికలో దసరా గురించి, మన పండుగ గురించి, అమ్మవారి గురించి, ఇంకా ఇంకా ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటే వాటి గురించి చెప్పి ముగించాలి. నేనైతే అది చేస్తున్నా, ఇక మిగతా వాళ్ళు చేస్తారా చేయరా అది వాళ్ళ ఇష్టం. కాకపోతే మీరు పెద్దలు ఏమైనా వాళ్ళకి సూచన చేస్తే ఒక మంచి సాంప్రదాయాన్ని మళ్ళొకసారి కొనసాగించిన వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి ఇదంతా కూడా మీరు మనసు మీదకి తీసుకొని ఎక్కడికక్కడ మీరే అడ్డల్లాగా పెట్టుకో, ఇది మనము అతిక్రమించొద్దు అని చెప్తే ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఫాలో అవుతారు.